పాకిస్తాన్కు సరుకులు తీసుకెళ్తున్న లేదా అక్కడి నుంచి సరుకులు తరలిస్తున్న నౌకలు భారత్ ఓడరేవుల్లోకి రావడంపై విధించిన నిషేధం ప్రభావం చూపుతోంది. ప్రస్తుతం ఇస్లామాబాద్ షిప్పింగ్ కోసం అధిక మొత్తంలో చెల్లించాల్సిన పరిస్థితి నెలకొంది. ఈ విషయాన్ని అక్కడి పత్రిక డాన్ కథనంలో పేర్కొంది. పహల్గాం ఉగ్రదాడికి ప్రతిచర్యగా మే 2వ తేదీన ఈ బ్యాన్ను భారత్ అమల్లోకి తెచ్చింది. భారత్ పోర్టుల నుంచి ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా పాక్ సరుకులు రవాణా కాకుండా ఈ చర్యను చేపట్టింది. దీనిని అమలుపై కూడా దృష్టి పెట్టడంతో పాకిస్తాన్పై పెను ప్రభావం చూపిస్తోంది. భారీ నౌకలు పాక్ రేవులకు వెళ్లడానికి ఇష్టపడలేదు. దీంతో ఇస్లామాబాద్కు దిగుమతులు, ఎగుమతుల్లో కనీసం 30 నుంచి 50 రోజుల వరకు జాప్యం చోటు చేసుకుంటోంది. ఈ విషయాన్ని Karachi Chamber of Commerce and Industries president Javed Bilwani Dawn పత్రికకు వెల్లడించారు. దీంతో దిగుమతిదారులు ఫీడర్ వెసల్ను నమ్ముకోవాల్సి వస్తోందని చెప్పారు. దీంతో పాటు లాజిస్టిక్స్ ధరలు కూడా గణనీయంగా పెరిగినట్లు చాలా మంది ఎగుమతిదారులు చెబుతున్నారు. కేవలం బీమా ఖర్చులు పెరిగితే అంత ప్రభావం ఉండేది కాదని, కానీ షిప్పింగ్ ధరలు కూడా పెరగడం ఇబ్బంది పెడుతోందని ఆమీర్ అజీజ్ అనే వస్త్ర ఎగుమతిదారుడు వెల్లడించాడు. పాక్లోని పరిశ్రమలు ముడి పదార్థాలు దిగుమతి కష్టాలు మరింత పెరిగాయి. ఇప్పటికే చాలా పరిశ్రమల దిగుమతులను అక్కడి ప్రభుత్వం నియంత్రిస్తోంది. విదేశీ మారకద్రవ్యం కొరత కారణంగా ఈ నిర్ణయం తీసుకుంది. తాజాగా భారత్ నిర్ణయం పంపిణీ వ్యవస్థలను మరింత దెబ్బతీసింది. మరోవైపు భారత ప్రభుత్వం పాక్ వస్తువులు దేశంలోకి రాకుండా పలు ఆపరేషన్లు చేపట్టింది. కొన్నాళ్ల క్రితం డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ చేపట్టిన ఆపరేషన్ డీప్ మానిఫెస్ట్ కూడా దీనిలోని భాగమే. యూఏఈ వంటి దేశాల నుంచి భారత్లోకి వచ్చే పాక్ సరుకులను కట్టడి చేసింది. 39 కంటైనర్లలోని దాదాపు 9 కోట్ల విలువైన 1,100 మెట్రిక్ టన్నుల సరుకులను సీజ్ చేశారు. ఇవి యూఏఈలోని.